18,000 రూపాయలు, 18,100, 18,200, 18,200, 18,200, 18,300, 18,500, 18,600, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 19,000, 19,000, 19,000, 19,000 రూపాయలు. 19,100, 19,100, 19,200, 2 రూపాయలు, 2 రూపాయలు, 3 రూపాయలు, 19,500, 19,500, దో, 19,500, 19,500. ఓకే.
కానీ వాడే కానీ.
19,500 ఏక్, 19,500 దో, 19,500. నిన్న రేట్ రాలే.
క్వాలిటీ లేదు.
19,500 ఏక్, 19,500 దో, 19,500 తీన్ బాత్.